ఏమమ్మా తను, ఏ గలీజ్ అవుతుంది రా, ఇక్కడ బయటికి రా. చూడండి, ఈ పాపకు నీళ్ళు కనిపిస్తే చాలండి, అది గలీజ్ అవుతుందో లేదో తెలియదు కానీ ఈ అమ్మాయికి మాత్రం సంబరం, సంతోషంగా ఉంటుందండి. ఇదిగో వాళ్ళ అక్క, వీళ్ళు తనుష్ వాళ్ళ అక్క. ఏమ్మా తను, అవి ఏమవి మిరపకాయలు? ఏ పీకొద్దు పీకొద్దు పీకొద్దు, తిడతారు తిడతారు. తిను మిరపకాయ తిను. ఇదిగో చూడండి, ఇదంతా చిక్కుడుకాయలండి. తెలుసు కదండి మీకు, అంతా తెలిసే ఉంటుంది. చిక్కుడుకాయలు చాలా పెట్టారు, బాగా వచ్చింది చిక్కుడుకాయలు మాత్రము, చాలా సూపర్గా ఉంది. చేను మాత్రం చాలా చాలా బాగుంది. ఎంత అబ్బో చాలా ఉన్నాయండి చూడండి, ఎంత బాగుందో పొలం. పొలం చూస్తుంటే నాకైతే చాలా సంతోషం అవుతూ ఉంది. అక్కడ వెనకాల చూపిస్తాను మళ్ళీ. దాంట్లో వచ్చి క్యాలీఫ్లవర్ పెట్టారండి, అది కూడా చూపిస్తాను. ఇంకా చూడండి, ఇది వచ్చి కందులు, తెలుసు కదండి మీకు, అందరికీ తెలిసే ఉంటుంది, నేను చెప్ప అవసరం లేదు. ఇదంతా మొత్తం కంది చేను, చాలా పెట్టాడండి. అబ్బో చూడండి, మొత్తం పోవడానికి కానీ దారి లేదండి. ఓయ్, చాలా సందులు సందులుగా ఉంది చూడండి, ఎక్కడ ఉంది మనుషులు పోవడానికి లేదు. మళ్ళీ మధ్యలో కూడా ఇంకో చిన్న చెట్టు కూడా వేసాడు. మళ్ళీ వచ్చేసాయి అప్పుడే కందులు, కందు బ్యాళ్ళు. చూడండి ఎంత ఉందో చూడండి, ఎంత అక్కడ దాకా వేసాడండి. మొత్తం ఇదంతా కంది చేను. ఇది వచ్చి చిక్కుడుకాయల చేను. చిక్కుడుకాయలు బాగా వచ్చాయి.
చూడండి ఎంత బాగున్నాయో. పొలం మాత్రం చాలా చాలా బాగుంటుంది. అది పొలంలో పండిన చిక్కుడుకాయలు అంటే అందరికీ ఇష్టమే, ఎందుకంటే చాలా బాగుంటాయి కాబట్టి. దీనికైతే ఏది చూడండి పువ్వు ఎంత బాగా వచ్చిందో, పువ్వు కూడా ఉంది. ఇదిగో చూడండి, ఇది మిరపకాయ చేను. మిరపకాయలు చాలా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న టెంకాయ చెట్లు కానీ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయండో, అబ్బో. అక్కడ మొక్కజొన్న చేను ఉంది. సరే అయితే మనం ఇప్పుడు క్యాలీఫ్లవర్ తోటకి వెళ్దాం. ఇప్పుడు చూడండి, ఇదంతా క్యాలీఫ్లవర్ తోట. చూడండి ఎంత బాగున్నాయో క్యాలీఫ్లవర్ చెట్లు, చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఇంకా క్యాలీఫ్లవర్ రాలేదు, ఇంకొక 2 మంత్స్ పోవాలి. ఓకేనా ఫ్రెండ్స్.